హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. Welcome back to great channel Jessie video tips and vlogs. ఈ వీడియోస్ చాలా బాగుంటాయండి. న్యూగా ఒక న్యూ గేమ్ అనేది స్టార్ట్ చేశాను. అయితే ఈ ఛానల్లో కాదు, మనకి ఫస్ట్ ఛానల్ ఉంది చూసారా, ఒక 4 years back start చేశాను అండ్ లైవ్ కూడా చేశాను, మీకు ఐడియా ఉందా? సో ఆ ఛానల్లో అనమాట. అయితే ఛానల్ నేమ్ మార్చాను, ఈ గిఫ్ట్ మీకే అని ఛానల్ నేమ్ మళ్ళీ చేంజ్ చేసి ఈ వీడియోస్ పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఎలా ఉంటుంది అంటే, ఈ గేమ్ కాన్సెప్ట్ ఏంటంటే పిల్లలు భయపడి వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంటే యాక్చువల్లీ వాళ్ళకి అసలు తెలియదు, మనము వీడియో షూట్ చేస్తున్నట్టు కూడా తెలియదు, కానీ వాళ్ళతో గేమ్ ఆడుతున్నట్టుగా ఉంటుంది అనమాట. ఎలా ఉంటుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇందాక వాళ్ళు రోడ్డు సైడ్ నుంచి వస్తున్నారు కదా, అప్పుడే స్కూలు క్లోజ్ చేస్తే వాళ్ళు నడుచుకొని వస్తున్నారు. అమ్మా ఓ నాన్న నువ్వు కూడా వస్తావు మంచం మీదకి, సరేదా. సో వాళ్ళు వస్తున్నప్పుడు నేను క్యామ్ ఆన్ చేసి వాళ్ళతో మాట్లాడుతుంటాను అనమాట. కొంతమంది అయితే గెస్ చేయొచ్చు, అంటే అక్క వీడియో తీస్తుంది అని. కొంతమంది ఏమో తెలియదు వాళ్ళకి వీడియో కూడా తీస్తున్నానని. సో వాళ్ళకి ఏంటి అంటే గేమ్ కనుక ఆడతాను అంటే ఆడిస్తాను, వాళ్ళకి మంచి గిఫ్ట్ కూడా ఉంటుంది. లేదులే మనకి ఎందుకులే అనుకున్న వాళ్ళని అయితే వదిలేస్తాను. ఇక్కడైతే కొంతమంది అంత దూరం నుంచి వస్తున్నప్పుడు నేను షూట్ చేసుకుంటూ వచ్చాను. ఫస్ట్ అయితే ఎందుకు వీడియో తీస్తున్నానో వాళ్ళకి అర్థం కాలేదు. ఒక అమ్మాయి అయితే ముసుగేసేసుకుంది. ఇప్పుడు కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్టింగ్లో ఇటు సైడ్ నుంచి స్టార్టింగ్లో ఉంది చూసారా, అమ్మాయి చున్నీతోటి కవర్ చేసుకుంటుంది. అమ్మాయి కూడా ఏం అర్థం కాలేదు ఫస్ట్. తర్వాత గేమ్ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పిన తరువాత గిఫ్ట్ ఉంటుంది అని చెప్పాను కదా, అప్పుడు గేమ్ ఆడటానికి వచ్చారనమాట. సో ఇక్కడైతే గేమ్ ఆడుతున్నారు. ఇక్కడ గేమ్ ఏంటి అనేది చెప్తాను వినండి. ఇక్కడ వచ్చేసేటప్పటికి మనకి కొన్ని బ్యాంగిల్స్ ఇచ్చాను. మన దగ్గర బ్యాంగిల్స్ చాలానే ఉన్నాయిలేండి. సో నేను వేసుకునే బ్యాంగిల్స్ కాదు, న్యూ బ్యాంగిల్స్ ఇవి. మనకి షాప్ ఉందని చెప్పాను కదా. సో వాటిని అన్నిటినీ యూజ్ చేద్దామన్న ఉద్దేశంతో ఇలాగా కొన్ని కొన్ని గేమ్స్ అనేవి పెట్టడం జరిగింది అండి. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఏం గేమ్ అంటే ఇక్కడ ఆమె తీసినవి చూపిస్తున్నాను. ఇక్కడ క్యామ్ సరిగా లేదనమాట. సో ఇదిగోండి, నేనేం చెప్పాను అంటే ఒకే కలర్ బ్యాంగిల్స్ ఒక 12 బ్యాంగిల్స్ వితిన్ 30 సెకండ్స్లో తీయాలి అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి ఏంటి అంటే ఎలా పడితే అలా తీసేసింది. ఎలాగా అంటే ఇలాగా. తర్వాత మిగతా పిల్లలు కూడా ఆడారు, చక్కగా ఆడారు.
మరి మీరు చూడొచ్చు, ఈ గిఫ్ట్ మీకే అన్న ఛానల్ నేమ్ తోటి ఉంటుంది, విత్ వాయిస్తో ఉంటుంది. మరి ఏం అంటే ఇక్కడ ఇలా ప్రోగ్రామ్ పెడుతున్నాను చేస్తున్నాను అని ఇంటిమేషన్ కోసమే ఇలాగ వ్లాగ్గా పెడుతున్నాను. కానీ అక్కడ ఇంకా చాలా మీరు ఎంజాయ్ చేస్తూ చూడొచ్చు, మాటలు అన్నీ ఉంటాయి. సో వాళ్ళకి ఈ పాప ఏంటి అంటే 7 బ్యాంగిల్స్ వేరే కలరు, 5 బ్యాంగిల్స్ వేరే కలర్ తీసింది. అయినప్పటికీ అలా ఇవ్వడము నాకు అదే అంటే అలా వదిలేయటం నాకు ఇష్టం లేదు. సో ఏదో గిఫ్ట్ ఇద్దామన్న ఉద్దేశంతో సో నేను అలా గిఫ్ట్ ఇవ్వడం అనేది జరిగింది. అది చున్నీలు మన దగ్గర చాలా ఉన్నాయి కదా చున్నీలు, అవి కూడా మనకి అయిపోయినట్టు ఉంటుంది. మనకి పబ్లిక్లో ఒక గేమ్ పెట్టినట్టు ఉంటుంది, మనకి కొద్దిగా ఎంజాయ్మెంట్ ఉన్నట్టు ఉంటుంది, మనకి ఛానల్ గ్రోతింగ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇలాగ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మా బుజ్జిగాడైతే వాడు తీస్తాడంట. బుజ్జిగాడు గోల ఎక్కువైపోయిందండి ఈ మధ్య, అస్సలకి నన్ను అయితే వదలటం లేదు పిల్లగాడు. సో ఫ్రెండ్స్, ఇంకోటి ఈ గేమే కాదు, యాక్చువల్లీ రోడ్డు మీద వెళ్ళే బాయ్స్ అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, 10th class below వాళ్ళతో కూడా గేమ్ ఆడించినవి ఉన్నవి. మరి వాళ్ళకి అంటే ఇదే గేమ్ పెట్టలేదు, రోజుకొక క్రొత్త గేమ్, రోజుకొక న్యూ గిఫ్ట్ అలాగా ఉంటుంది. ఈ పాపకు కూడా నేను కూడా చేస్తాను అంటేను, నేను కూడా ఆడతాను అంటే ఆ పాపకు కూడా ఆపర్చునిటీ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇలా ఉంటవి. ఇంకొకటి ఏంటి అంటే కాయిన్స్ తోటి గేమ్ ఆడించాను. ఇంకోటి ఏంటి అంటే స్టిక్కర్ ఉంటుంది కదా, స్టిక్కర్ పెట్టించే గేమ్ ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే సినిమా మూవీస్ చెప్పడము, ఇలాగ చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి అండి గేమ్స్ అయితే మాత్రము. ఎవ్రీడే ఎవ్రీ ఉంటుంది, ఎవ్రీడే ఉంటుంది, న్యూ గిఫ్ట్ ఉంటుంది అండ్ న్యూ గేమ్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయమని అడుగుతున్నాను అనమాట. సో ఎన్ని బ్యాంగిల్స్ తీసిందో చూడండి. ఈ అమ్మాయి అయితే చాలా పర్ఫెక్ట్గా తీసింది. ఈ అమ్మాయి అయితే 14 బ్యాంగిల్స్ తీసింది, 14 బ్యాంగిల్స్. వాళ్ళ డ్రెస్ మ్యాచింగ్ చూసారా? సో ఇలా ఉంటుంది అన్నమాట. నాకైతే ప్రైజ్ మనీ కూడా పెట్టేద్దామని అయితే ఉంది, బట్ ఇప్పుడైతే కాదు. మన ఛానల్ గ్రోతింగ్ బట్టి ప్రైజ్ మనీ కూడా ఇస్తాను. అంటే ప్రైజ్ మనీ ఎలా ఉంటుంది అంటే ఎన్ని బ్యాంగిల్స్ తీస్తే అన్ని టెన్స్ అని చెప్పేస్తాను. 12 బ్యాంగిల్స్ అనుకోండి 120, 15 బ్యాంగిల్స్ అనుకోండి 150, అలాగా ఇచ్చేస్తాను. ఇప్పుడైతే కొద్దిగా మనం షార్ట్ కదా, షార్టేజ్లో ఉన్నాము, అంటే ఖర్చులు ఎక్కువ అయిపోయినవి. సో అందుకని తను 14 బ్యాంగిల్స్ తీసిన సందర్భంగా తనకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటి అంటే పక్కన అమ్మాయి బాగుంది అంటుంది.
సో వాళ్ళకే ఛాన్స్ ఇచ్చాను నేను. ఈ 2 ఐటమ్స్లో నీకు ఏది నచ్చిందో, ఏది కావాలి అనుకుంటున్నావో అది తీసుకో అని చెప్పేసి నేనే అలా ఇచ్చేసాను అనమాట. మా పింక్ బుట్ట భలే ఉంది కదా. సో ఇంకో అమ్మాయి కూడా ఆడతాను అని వచ్చింది. సో అమ్మాయి కూడా ఆపర్చునిటీ ఇవ్వడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎందుకు అంటే ఒకరికి అర్థమయ్యి ఇంకొకరికి అర్థం కాకుండా ఉంటుంది కదా. సో అందుకని అలాగనమాట. అయితే పబ్లిక్లో మంచి రెస్పాండే వచ్చింది అండి. అంటే మనకి వ్యూస్ అంటే పబ్లిక్లో అంటే ఛానల్ చూసే పబ్లిక్లో కాదు అండి, మేము వెళ్తాం కదా పబ్లిక్లోకి, వాళ్ళందరూ గేదర్ అవ్వటము, మేము ఆడతాం మేము ఆడతాం అని రావటము. ఇంకొంతమంది అయితే మా సెంటర్లోకి రండి చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీకు ఆడతాము అని చెప్పడము. అలాగా ఒక 4 ఏరియాస్కి వాళ్ళు రమ్మని ఇన్వైట్ కూడా చేశారు మమ్మల్ని. కాకపోతే అక్కడికి వెళ్ళాలని మాకు ఇంట్రెస్ట్గా ఉంది, బట్ ఇంకా న్యూ గేమ్స్ తోటి వాళ్ళ దగ్గరికి వెళ్దాము అని ఆలోచిస్తున్నాను అండి. ఇంకా ఎటువంటి గేమ్స్ పెడితే బాగుంటుంది అనేది కూడా మీరు నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు చేసిన కామెంట్కి నాకు కనుక నచ్చితే ఖచ్చితంగా ఆ గేమ్స్ కూడా వీళ్ళ చేత ఆట ఆడిస్తాను. అంటే వీళ్ళే కాదు, మళ్ళీ ఆడిన వాళ్ళు మళ్ళీ ఆడరు, న్యూ మెంబర్స్ తోటి ఆడిస్తాను. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మనసులో ఏమైనా సరే ఇంకా కొన్ని గేమ్స్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అవి కూడా నేను చేయిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.